I C C one day world cup రెండు వేల ఇరవై ఐదులో భారత్ను ఫైనల్లో నిలిపిన జెమీమా రోడ్రిగ్స్ పోరాటం ఎవ్వరూ మర్చిపోలేనిది. ఆఖరి బంతి వరకు క్రీజులో నిల్చొని దేశం కోసం ఆమె ఆడిన తీరుకు దేశం మొత్తం సలాం చేసింది. అయితే ఈ మ్యాచ్కి ముందు వరుసగా విఫలమవుతున్న జెమామీను సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. టీమిండియా కూడా ఒక మ్యాచ్లో డ్రాప్ చేసింది. అయితే వీటన్నింటినీ తట్టుకొని మరీ ఇవాళ ట్రూ ఫైటర్గా నిలిచింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన ఆమె మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ తీవ్ర భావోద్వేగానికి గురైంది. తన మొదటి మూడు మ్యాచ్ల్లో పెద్దగా రాణించలేక జట్టులో నుంచి ఒక మ్యాచ్లో నుంచి డ్రాప్ అయింది. ఈ సెమీఫైనల్లోనే శతకం సాధించడం ఆమె ధైర్యానికి నిదర్శనం. ఇది ఆమె తొలి ప్రపంచ కప్ శతకం. కీలక ఇన్నింగ్స్ ఆడిన జెమామీ రోడ్రిగ్స్ కు player of the match award లభించింది. ఈ అవార్డు అందుకున్న తర్వాత మాట్లాడుతూ జెమామీ కన్నీళ్లు పెట్టుకుంది. దేవుడి దయ లేకుంటే ఇది సాధ్యం అయ్యేది కాదని అంది. తనకు అండగా నిలిచిన అమ్మా నాన్న, కోచ్తో పాటు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసింది. గత నెల తనకు ఎంతో కష్టంగా గడిచినట్టు చెప్పుకొచ్చింది. ఈ ఇన్నింగ్స్ ఓ కలలా అనిపిస్తోందని తెలిపింది. ఇక ఈ మ్యాచ్లో తాను మూడో స్థానంలో ఆడతానని ముందుగా తనకు తెలియదని చెప్పింది. తాను మంచి ఫామ్లో ఉన్నప్పటికీ కూడా గత ప్రపంచ కప్లో తనకు చోటు దక్కలేదని జెమీమా చెప్పింది. ఆ సమయంలో తాను ఎంతో మానసిక వేదనకు గురైనట్లు కూడా వెల్లడించింది. దాదాపు ప్రతిరోజు ఏడుస్తూ కూర్చున్నట్లు చెప్పింది. మరింతగా కష్టపడి జట్టులోకి రీఎంట్రీ ఇచ్చానంది. ఇక ఆసీస్తో మ్యాచ్లో బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఎంతో ఒత్తిడి ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా దాన్ని అధిగమించాలని అనుకున్నట్లుగా చెప్పింది. దేవుడే తన కోసం నిలబడినట్లుగా అనిపించిందని తెలిపింది. ఇక బ్యాటింగ్ చేసేటప్పుడు తనలో తానే ఎక్కువగా మాట్లాడుకున్నానని అంది. ఇక భారత్ ఐదు వికెట్ల తేడాతో గెలవడంతో సంతోషాన్ని ఆపుకోలేకపోయింది.